నమస్తే అండి, నేను doctor Ratnakar, consultant orthopaedic surgeon, Apollo hospitals, Hyderabad. ఏ నొప్పి కన్నా మనం తరచుగా వాడేది ట్యాబ్లెట్స్. ఈ ట్యాబ్లెట్స్ ఎంతవరకు సేఫ్? ఫర్ ఎగ్జాంపుల్, మనం మోకాళ్ళ నొప్పులే చూస్తుంటాం వయసు మళ్ళిన వాళ్ళు. నాకు మోకాళ్ళలో గుజ్జు పట్టే ట్యాబ్లెట్స్ ఇవ్వండి అని అందరికీ అడుగుతూనే ఉంటాం, అందరి నోట వింటూనే ఉంటాం. ఈ గ్లూకోసమైన్ కానీ, కొల్లాజ్ కానీ, rosehip ఎక్స్ట్రాక్ట్ అని ఇలా రకరకాల ట్యాబ్లెట్స్ ఉంటాయి. ఇవి ఎంతకాలం సేఫ్ అండి, ఎంతకాలం పనిచేస్తాయి అన్న దానికి అవగాహన చాలామందికి తెలియకుండా వాడేస్తూ ఉంటారు. ఖచ్చితంగా దీన్ని చెప్పడం కూడా కష్టం. ఎందుకంటే తొలి దశలో ఉన్నప్పుడు ఇవి చాలా బాగా పనిచేస్తాయి. సైంటిఫిక్గా అంటే 6 నెలలు, ఒక నెల వాడి బాగుంది అంటే 6 నెలల వరకు వాడవచ్చు. 6 నెలలు కాదు, చాలామంది సంవత్సరాలు వాడుతూ ఉంటారు. దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ లేవు కాబట్టి వాడేస్తూ ఉంటారు, దాన్ని తగ్గింది అనుకుంటూ ఉంటారు. ఇది వాళ్ళకి ఒక వ్యసనంగా మారి పెయిన్ కిల్లర్లా పనిచేస్తుందే తప్ప మెడిసిన్ ఎఫెక్ట్ ఏమీ ఉండదు. వేసుకుంటే ఒక తృప్తి, సంతృప్తితో వేసుకుంటారే తప్ప అది కెమికల్గా పనిచేస్తాను లేదు. ఇవి పనిచేసినా కొంతకాలం వరకే, 6 నెలలు, 6 నెలల తర్వాత ఏ సైంటిఫిక్ ఎవిడెన్స్ లేదు ఇవి ఖచ్చితంగా పనిచేస్తాయి అన్నది కూడా. కొంతమంది ఆపేశారు కూడా, కొన్ని దేశాలు కూడా ఈ ట్యాబ్లెట్స్ని ఆపేశాం, దానివల్ల పెద్ద ఉపయోగం ఏమీ లేదని. అంతేగాని దానివల్ల వేసుకుంటే మాత్రం కూడా నష్టం లేదు, కొంతమందికి ఉపశమనం కూడా ఉంటుంది. సో కంటిన్యూస్గా వాడటం వల్ల నేను ఏదో నాకు గుజ్జు పెరిగిపోతుంది అన్నది కూడా అపోహే. ఎక్కువగా కాలం ఏ ట్యాబ్లెట్ వాడినా కూడా మంచిది కాదు. ఇది మీకు పనిచేస్తుందా, ఎటువంటిది పనిచేస్తుంది, నా మోకాళ్ళ సమస్య దీంతో తీరిపోతుందా, లేకపోతే ఎక్కువయ్యే అవకాశం ఉందా? మోకాళ్ళ అరుగుదల అన్నది చాలామందికి వయసుతో పెరిగే అవకాశం ఉంటుంది. అది కొంతకాలం నెమ్మదించిన ఎపిసోడ్స్ లెక్క కొంతకాలం వస్తుంది, మళ్ళీ బాడీ సర్దుకుంటుంది, మళ్ళీ తిరగబెట్టే అవకాశం ఉంటుంది. ఇలా ఎంతకాలం హాయిగా ఉంటుంది, ఎంతకాలంలో మళ్ళీ పెరుగుతుంది అనేది నిర్ధారించడం చాలా కష్టం. మన లైఫ్ యాక్టివిటీ బట్టి ఉంటుంది. చాలామందికి నడవకపోతే చాలా సమస్య తగ్గిపోతుంది అనుకుంటారు. నడవకపోతే మీకు నొప్పి తెలియదు. ఎందుకంటే మనం నించున్నప్పుడు మన రెండు కాళ్ళు మన కాళ్ళు మీద బరువు పడినప్పుడే మనకు ఆ సమస్య తెలుస్తూ ఉంటుంది. అలా అని మనం నడక మానేస్తే మోకాళ్ళు ఒకటే అనుకుంటాం, మన ఆరోగ్య పరిస్థితే మారిపోతుంది అన్న చాలామంది గుర్తుంచుకోరు. నడక అన్నది జీవితం. మోకాళ్ళు నొప్పి ఉంచినా నడక ఎప్పుడు మానకుండా ఉండండి, అది ముఖ్యం. ట్యాబ్లెట్స్ అన్నది సరైన సలహా లేకుండా ఎక్కువ కాలం వాడటం కూడా మంచిది కాదండి.